Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము ఈరోజు డిఎస్సిలో భాగంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి అయితే బిట్స్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు స్వాతంత్రానంతరం విద్యా కమిషన్ల నుంచి మిగిలిన బిట్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో 99 బిట్ వరకు చూసాము ఫ్రెండ్స్. మీకు ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఒక సజెషన్, అలాగే ఒక రిక్వెస్ట్ కూడా. మీరు ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్ రాసి వచ్చాక ప్రశ్నలు మీరు ఏమేమి వచ్చాయి అనేది యూట్యూబ్లో రివీల్ చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్. మనకి జాబ్ రావాలంటే ఇదైతే మెయిన్గా, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ టాపిక్ నుంచి వచ్చాయని తెలిస్తే వాళ్ళు ఆ టాపిక్ చూసుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది, ఓకేనా? సో మనం జాబు మన చేతులారా, ఇది డిఎస్సి ఏంటంటే హాఫ్ మార్క్ ద్వారా కూడా పోతుంది. సో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వస్తే వాళ్ళు ఓపెన్లో కొట్టడానికైనా ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ టెట్లో 140, 130 పైన వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు ఇది దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత మాత్రం యూట్యూబ్లో క్వశ్చన్స్ రివీల్ చేయకండి, ఎవరికి యూట్యూబ్ ఛానల్స్కి కామెంట్ ద్వారా తెలియజేయకండి. ఇది నా యొక్క రిక్వెస్ట్ మాత్రమే. మీ ఒపీనియన్ ఏంటో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, బట్ యూట్యూబ్లో క్వశ్చన్స్ రివీల్ చేయకండి ప్లీజ్. ఇది మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎవరైనా డిఎస్సి రాసే వాళ్ళు ఉంటే ఇలా రివీల్ చేయకని షేర్ చేయండి. మనకి జాబ్ రావాలంటే ఇది మాత్రం కంపల్సరీ పాటించాలి, ఎందుకంటే మనం ఇంత కష్టపడి రాసి ఏం యూజ్ కాకుండా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 100, పరీక్షా పద్ధతి నమ్మకమైనదిగాను మూల్యాంకనం అభ్యసనాన్ని మెరుగుపరచడానికి శక్తివంతమైన సాధనంగా రూపొందించాలని ఇక్కడ పేర్కొన్నారు. Answer is option 4 NPE 1986. Question number 101, ప్రతిభ ప్రాతిపదికన ఉపాధ్యాయులను నియమించాలని పేర్కొన్నది ఎవరు? Answer is option 2 NPE 1986. Question number 102, వృత్తిపూర్వక వృత్యంతర శిక్షను విద్యను వేరుపరిచి చూడలేము, ఉపాధ్యాయులు నిరంతర శిక్షణ ఇవ్వడానికి డైట్లు స్థాపించబడతాయని పేర్కొన్నది. Answer is option 3 NPE 1986. Question number 103, విద్యలో సరైన యాజమాన్య నిర్మాణం కోసం ఇండియన్ ఎడ్యుకేషన్ సర్వీస్ను ఏర్పాటు చేయాలని సూచించింది. Answer is option 1 NPE 1986. Question number 104, 1986 జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి ఆచరణాత్మక సిఫారసులు చేయమని నియమించిన విద్యా commission. Answer is option 2 Ramamurthy committee. Question number 105, Acharya Ramamurthy కమిటీని ఎప్పుడు నియమించారు? Answer is option 4 1990 May 7 రోజు. Question number 106, Ramamurthy committee తన నివేదికను కేంద్రానికి ఎప్పుడు సమర్పించింది? Answer is option 2 1991. Question number 107, Acharya Ramamurthy committee తన నివేదికను పెట్టిన పేరు? ఆన్సర్ is option 2 నూతన వెలుగులోకి మానవ సమాజం. క్వశ్చన్ నెంబర్ 108, దూర దృష్టితో ఆలోచించే నియమిత అనియత వృత్తి సాంకేతిక విద్య అనే తారతమ్యం లేకుండా సాధారణ విద్యా విధానాన్ని అమలు చేయాలని అమలు చేయాలని పేర్కొన్న committee? Answer is option 2, Ramamurthy committee. Question number 109. మనిషిని జాతీయ వనరుగా భావించకుండా అతనిలోని మానవత్వాన్ని వెలికితీసే విధంగా విద్యా విధానం ఉండాలి అని సూచించింది. Answer is option 3, Ramamurthy committee. Question number 110. విద్యకు రాజ్యాంగ హక్కు కల్పించి పూర్వ ప్రాథమిక విద్యను ఆదేశిక సూత్రాలలో పొందుపరచాలని పేర్కొన్న విద్యా commission? Answer is option 3, Ramamurthy committee. Question number 111. ఉద్యోగానికి డిగ్రీకి ఉన్న లంకెను తొలగించాలని సూచించినది? Answer is option 4, Ramamurthy committee. Question number 112. ఉన్నత విద్యా సంస్థల్లో కులం, మతం, ప్రాంతీయ అభిమానాలు పెరిగిపోయాయి అని, అవి లేకుండా చూడండి అని సలహా ఇచ్చినది? Answer is option 2, Ramamurthy. Question number 113. విద్యా అవసరాన్ని తెలియచేసి ఆ తర్వాతనే వయోజన విద్యను అందించండి అని పేర్కొన్న commission? Answer is option 2, Ramamurthy committee. Question number 114. పాఠ్య ప్రణాళిక నిర్మాణంలో ఉపాధ్యాయులకు విద్యార్థులకు చోటు ఉండాలని సూచించిన విద్యా commission? Answer is option 1, Ramamurthy committee. Question number 115. పాఠశాల లేని ప్రాంతాలలో శిక్షా కార్మిని నియమించి ప్రాథమిక విద్యను అందించాలని పేర్కొన్న విద్యా commission? Answer is option 4, Ramamurthy committee. Question number 116. Ramamurthy committee సిఫారసును పరిశీలించి 1986 జాతీయ విద్యా విధానానికి ఆచరణాత్మక సూచనల కోసం నియమించిన విద్యా commission? Answer is option 3, Janardhan Reddy committee. Question number 117. Janardhan Reddy విద్యా కమిటీ తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఆన్సర్ is option 3, 1992లో. Question number 119. 21వ శతాబ్దంలో అడుగుపెట్టకముందే ప్రతి వ్యక్తి అక్షరాస్యులు కావాలని పేర్కొన్నది? Answer is option 4, Janardhan Reddy. Question number 120. ప్రతి విద్యార్థి ఇంటికి కిలోమీటర్ దూరంలో ప్రాథమిక పాఠశాలను నెలకొల్పాలని పేర్కొన్నది? Answer is option 1, Janardhan Reddy committee. Janardhan Reddy committee ఎప్పుడు ఏర్పడింది? 1992లో. Next question number 121. ఈ క్రింది వానిలో జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ పేర్కొనని సిఫారసు? ఆన్సర్ is option 4, ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాల నిష్పత్తి 1:4 నుంచి 1:3కి పెంచాలని పేర్కొనలేదు. 1 to 5 తరగతులకు బడిమాని వేసిన పిల్లల సంఖ్యను 40 నుంచి 20కి తగ్గించాలి. అలాగే 1 to 8 తరగతుల బడిమాని వేసిన పిల్లల సంఖ్యను 60 నుంచి 40కి తగ్గించాలి. స్కూల్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయాలి అని పేర్కొంది. స్కూల్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయాలని ఏ కమిటీ పేర్కొందని అడుగుతారు. ఏంటిది అది? జనార్దన్ రెడ్డి విద్యా కమిటీ. Question number 122. School బ్యాగులపై ఏర్పాటైన యశ్పాల్ కమిటీని ఎప్పుడు నియమించారు? ఆన్సర్ is option 2, 1992లో నియమించారు.